సో ఇప్పుడే వెదర్ రిపోర్ట్తో మేము ముందుకైతే రావడం జరిగింది. మనం చూసుకున్నట్లయితే శుక్రవారానికి సంబంధించిన వెదర్ రిపోర్ట్తో మేము ముందుకైతే వచ్చాను. సో శుక్రవారం నాడు ఏ విధంగా ఏపీ తెలంగాణలో వాతావరణం ఉండబోతుంది, అదేవిధంగా దేశంలో ఏ విధంగా వాతావరణం ఉండబోతుంది అనేది అయితే అప్డేట్తో మేము ముందుకు రావడం జరిగింది. సో మనకి ఈ రోజు వరకు కూడా పడ్డ వర్షాలు అయితే మనకి ఇలాగా ఒరిస్సా మించిగా పశ్చిమ బెంగాల్, పశ్చిమ బెంగాల్ నుంచి అలా అస్సాం అయితే వెళ్ళిపోవడం అయితే జరిగిందనమాట. ప్రజెంట్ తెలంగాణలో మాత్రం కొన్ని ఇక్కడ ఉత్తర తెలంగాణలోని ఉత్తర వాయువ్య తెలంగాణలో కొన్ని ప్రాంతాల్లో మాత్రం కొంతవరకు చిరుజల్లు పడే అవకాశం అయితే ఉందని చెప్తున్నారు. ఇక్కడ ఆంధ్రప్రదేశ్ విషయానికి వచ్చినట్లయితే ఏజెన్సీ ప్రాంతాలైనటువంటి ఇక్కడ శ్రీకాకుళం దగ్గర నుంచి పట్టుకుని ఈస్ట్ గోదావరి వరకు ఏజెన్సీ ప్రాంతాలైనటువంటి ఆ ఏజెన్సీ ప్రాంతాల్లో కొంతవరకు చిరుజల్లు పడే అవకాశం అయితే ఉంది. రాయలసీమలో అయితే పెద్దగా వర్షాలు అయితే రావన్నమాట. మిగిలిన ప్రాంతాల్లో కూడా వర్షాలు అయితే ఉండవు మనకు శుక్రవారానికి సంబంధించి. సో ఈ విధంగా అయితే మనకు ప్రజెంట్ వెదర్ రిపోర్ట్ అయితే ఉండబోతుంది శుక్రవారం. ఇది లేటెస్ట్ అప్డేట్ అనమాట. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రతిరోజు మీకు వెదర్ రిపోర్ట్ అయితే అందిస్తూ ఉంటాను నేను.